Hi everyone, welcome to Jhanavi's Kitchen and Vlogs. నేను మీ సులోచనాని. ఇవాళ రెసిపీ వచ్చేసి మన పూర్వీకుల కాలం నాటి Ragi Laddu. సో ఈ రాగి లడ్డుని ఎదిగే పిల్లలకి రోజు ఒకటి పెడితే ఎముక పుష్టి మంచిగా ఉండి పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. మెయిన్గా ఆడపిల్లలకి రోజుకు ఒక లడ్డు పెట్టాము అంటే వాళ్ళకి మెన్స్ట్రేషన్ టైంలో నడుము నొప్పులు, కాలు నొప్పులు అవేమీ రాకుండా ఆరోగ్యంగా ఉంటారు. పిల్లలైనా పెద్దలైనా రోజు ఒక లడ్డుని మన ఆహారంలో భాగంగా చేసుకున్నాము అంటే ఆరోగ్యంగా ఉంటారు. రాగుల్లో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. అలాగే క్యాన్సర్ నిరోధక గుణాలు కూడా ఎక్కువగా ఉంటాయండి. జావ కానీ ఇలా లడ్డుల రూపంలో కానీ మనం రాగుల్ని తీసుకుంటూ ఉంటుంటే హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా ఏమీ రావు, చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. సో రెసిపీ ఎలా చేయాలో చూపిస్తాను రండి. ముందుగా ఒక హాఫ్ కప్పు ఇలా పల్లీలను తీసుకొని బాండల్లో వేసుకొని ఇలా ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నాము అంటే త్వరగా మాడిపోతాయి, పైన కలర్ చేంజ్ అవుతాయి కానీ లోపల వేగవు, టేస్ట్ బాగోవు. అప్పుడు ఇలాగ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. పల్లీల్లో కూడా ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి పిల్లలు పల్లీలు వేస్ట్ చేయడం వల్ల ఇష్టంగా తింటారు లడ్డును కూడా. ఇప్పుడు అదే బాండల్లో ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకొని కరిగించుకోండి. ఇలా నెయ్యి కరిగిన తర్వాత ఒక 5 జీడిపప్పు పలుకులు, 5 బాదం పప్పు పలుకులు ఇలా సన్నగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. వేసుకోవడం వల్ల మనం తినేటప్పుడు మన పంటికి తగిలి మంచిగా ఉంటాయి, టేస్ట్ బాగుంటుంది. వీటిని కూడా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. సో ఇప్పుడు ఇందులోనే 1.5 కప్పు నేను రాగి పిండి తీసుకుంటున్నాను. సో ఈ రాగి పిండి వేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కలుపుకుంటూనే ఫ్రై చేసుకోవాలండి. ఫ్లేమ్ని హైలో పెట్టారు అంటే రాగి పిండి మాడిపోతుంది. రాగి పిండి వేసిన తర్వాత దగ్గరే ఉండి కలుపుకుంటూ ఉండండి. రాగిపిండి వేగిందని ఎలా తెలుస్తుందంటే మంచి స్మెల్ వస్తుంది రాగిపిండి వేగితే. అప్పటి వరకు ఇలా కలుపుకుంటూనే ఫ్రై చేసుకోవాలి, లేదంటే త్వరగా మాడిపోతుంది రాగిపిండి. ఉత్త రాగిపిండి అయితే మన పంటికి తగిలినట్టు అనిపిస్తుంది. అందుకే అందులో కొంచెం ఎండు కొబ్బరి పొడి, ఇలా పల్లీల పొడి కూడా కలుపుకుంటే టేస్ట్ బాగుంటుంది, పిల్లలు కూడా కొంచెం ఇష్టంగా తింటారు. సో ఇది ఫ్రై అయిన తర్వాత దీన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మన తీపి కోసము బెల్లం, ఇక్కడ నేను 1.5 కప్పు రాగి పిండికి 1 కప్పు బెల్లం తీసుకుని ఒక పావు కప్పు నీళ్ళు వేసుకుంటున్నాను. మీ తీపి తగ్గట్టు మీరు వేసుకోండి, ముక్కాలు కప్పు అయినా ఒక కప్పు అయినా సరిపోతుంది. ఇప్పుడు దీనికి పాకం రావాల్సిన అవసరం ఏం లేదు, జస్ట్ బెల్లం కరిగితే చాలు.
బెల్లం కరిగేంత వరకు ఇలా కలుపుకుంటూ కరిగించుకోండి. దీంట్లో ఏమన్నా నలకలు అట్లా ఉన్నా వడకట్టుకోవచ్చు. చూడండి, జస్ట్ ఇలా బెల్లం కరిగితే సరిపోతుంది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని ఈ బెల్లం సిరప్ని అంతా వడకట్టుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇక్కడ నేను ఎండు కొబ్బరి కూడా ఇలా మిక్సీకి పట్టుకొని తీసుకున్నానండి. ఒక హాఫ్ కప్ ఎండు కొబ్బరి పొడి అయితే తీసుకున్నాను. ఇందులోనే మనం వేయించుకున్నటువంటి పల్లీల్ని ఇలా పొక్కు తీసుకొని మిక్సీకి ఇలా పొలుకులుగా పట్టుకోవాలి. మెత్తగా అస్సలు పట్టుకోవద్దు, పొలుకులుగా పట్టుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ రాగి పిండిలో ఒక హాఫ్ స్పూను యాలకుల పొడి వేసుకుంటున్నాను. ఇందులోనే మనం మిక్సీకి పట్టుకున్నటువంటి ఎండు కొబ్బరి పొడి అలాగే పల్లీల పొడి వేసుకొని రాగి పిండిలో ఇవన్నీ కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుందండి, పిల్లలు కూడా మంచిగానే తింటారు. ఇందులోనే మనం వేయించుకున్నటువంటి జీడిపప్పు పలుకులు అలాగే బాదం పప్పు పలుకులు వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత ఈ బెల్లం సిరప్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసుకొని కలుపుకోండి, చల్లారిందాక ఉంచుకోవద్దు. మన చెయ్యి అప్పకగలదు అన్నంత వరకు, గోరువెచ్చగా ఉన్నంత వరకు వేసుకొని కలుపుకోవాలి. సిరప్ అంతా ఒక్కసారి వేసుకోవద్దండి, కొంచెం కొంచెంగా వేసుకొని మనకి లడ్డు ఫామ్ అయ్యేంత వరకు వేసుకొని కలుపుకోవాలి. ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్లు మంచిగా కొంచెం కొంచెంగా ఈ సిరప్ అంతా వేసుకొని కలుపుకోవాలి. మనకి లడ్డు వచ్చేంత వరకు ఇలాగ వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఇలాగ లడ్డు వస్తుంది కదా. ఇప్పుడు వరకు నాకు ఒక 2 స్పూన్స్ మిగిలాయి, మొత్తం కరెక్ట్గా సరిపోయాయండి. సో ఇప్పుడు చేతికి నెయ్యి అప్లై చేసుకొని మొత్తం లడ్లు ఇలాగా చుట్టుకోవాలి. నాకు ఈ క్వాంటిటీకి అయితే ఒక 19 లడ్లు వచ్చాయి. ఒక 8-8 బాక్సులు పెట్టుకుంటే ఒక 20 రోజుల వరకు పాడవకుండా ఉంటాయండి మంచిగా. రోజుకు ఒక లడ్డు పెట్టండి, స్నాక్స్ బాక్స్లో అయినా ఇంట్లో అయినా పిల్లలకు అలవాటు చేయండి, హెల్తీగా ఉంటారండి. మెయిన్గా ఎముక పుష్టి బలంగా ఉంటుంది వాళ్ళకి. చూడండి లడ్డు ఎంత సాఫ్ట్గా వచ్చిందో. పల్లీలు కూడా చూడండి, మనం పులుకులుగా మిక్సీకి పట్టుకోవడం వల్ల ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఇలా పులుకులుగా ఉంటే పిల్లలు ఇష్టంగా తింటారు, లేదంటే మెత్తగా పంట కతుక్కోబోతుంది అని తినరు. ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చిందా? నచ్చితే please like, share and subscribe to my channel. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.